హలో నమస్తే సార్ ఈ సైడ్ నెక్స్ట్ ఈ సైడ్ ఎవరన్నా ఉంటే ఎవరు ఆ అమ్మాయికి ఇవ్వండి అక్కడ ఇవ్వండి పైన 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 వారికి అక్కడ లేసిన వారికి ఆవిడకి ఇవ్వండి చూడమ్మా మాన్యులు పూజ్యులు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక అభివందనలు సుస్వాగతం సింగపూర్కి నా క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీస్ అందరు కూడాను టాప్ క్రీమ్ ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కి అనుసంధానం చేస్తారు అంటే దే క్రియేట్ అన్ ఎంప్లాయ్మెంట్ ఫర్ ఆల్ ద స్టూడెంట్స్ హూ ఆర్ ఇన్ ద టాప్ యూనివర్సిటీస్ సో హౌ ఆర్ గోయింగ్ టు గివ్ దట్ ఎంప్లాయ్మెంట్ టు ద ఆంధ్ర పీపుల్ కావాల్సిన స్కిల్స్ అవన్నీ కూడా ముందుగానే ఇస్తున్నారు ఇప్పుడు ఉదాహరణకు ఇండస్ట్రీతో కూడా లింక్ పెట్టి ఆ ఇండస్ట్రీ కూడా కరీకులం తయారు చేసి పాలిటెక్నిక్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ చేయడం టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం అన్ని చేస్తున్నారు కానీ రెండున్నాయమ్మ మీరు చెప్పిన దాంట్లో మనం చేస్తే మన రాష్ట్రంలో ఉండే ఉద్యోగాలే వస్తాయి మీరు అప్పుడు సింగపూర్కి వచ్చే పరిస్థితి రాదు మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి విదేశాల్లో కూడా నాలెడ్జ్ ఎకానమీలో మీ సత్తా చాటు చెప్పే పరిస్థితి రావాలి ఫిజికల్ గా అవసరమైతే రావచ్చు లేకపోతే మీ ఊర్లోనే కంపెనీ పెట్టుకుని ప్రపంచం మొత్తం మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది రెండు అనుసంధానం చేస్తున్నాం రెండో అనుసంధానం చేసి కరుకులమే మారుస్తాం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు ఆయన స్టాండ్ ఫోల్డ్ దిగాడు స్టాండ్ ఫోల్డ్ దిగాడు కాబట్టి ఆయన ఆలోచించాల్సింది మొత్తం నాలెడ్జ్ అంతా ఉపయోగించుకొని ఫ్యూచర్ కి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో అలాంటి ఎడ్యుకేషన్ ని కరుకులం ద్వారా కోర్సు ద్వారా తెచ్చే బాధ్యత అయింది డెఫినెట్ గా చేస్తారని నమ్మకం ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ బికాస్ ఆఫ్ యువర్ విషనరీ నావ్ ఐ ఎమ్ వర్కింగ్ ఫర్ రోల్స్ రాయస్ అస్ అ సీనియర్ ఐటీ ప్రోగ్రామ్ మేనేజర్ అండ్ ఐ విష్ ద రోల్స్ రాయస్ షుడ్ కమ్ టు ఏపీ టు క్రియేట్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఐ మై బెస్ట్ ఏ ప్రాజెక్ట్ వర్కింగ్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్స్ ఆల్ స్టాండ్ స్పీక్ ఓకే వెరీ గుడ్ అభినందించండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తా ఉంది కానీ అభిమానం ఉంది నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా that's the reason, sir. i really wish that rolls-royce should come over to ap to start its fleet of workmanship to create engines. Yes, i'll do sir. my best. and um, there is a delegate coming on next week, 4th of august, from our headquarters. i wish i could speak to them. Yes, sir.

నేను ఆర్థిక సంస్కరణని ప్రమోట్ చేసిన వాడిని మొదటి పివి పివీ నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు పెడితే తొంభై ఐదులో నేను సీఎం అవుతానే సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ప్రారంభించింది అమలు చేసింది నేనే అమలు చేశాను ఒక ప్రైవేట్ సెక్టర్లో పవర్ ప్రాజెక్ట్ తేవడం ఒక ప్రైవేట్ సెక్టర్లో ఎయిర్పోర్ట్ రావడం పోర్ట్ రావడం టెలికమ్యూనికేషన్ తీసుకురావడం ఐటీ కంపెనీలు పెట్టడం కాలేజీలు పెట్టడం అన్నీ చేశాను ఇవన్నీ కూడా మనం పీ త్రీ అంటాం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈరోజు సింగపూర్ గవర్నమెంట్ కూడా కంపెనీలు పెట్టి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ముందుకు పోయారు కానీ దీనివల్ల సంపద వచ్చింది సదుపాయాలు వచ్చాయి కానీ ఆర్థిక అసమానతలు పెరిగాయి పేదవాళ్లు పేదవాళ్లుగానే ఉన్నారు అందుకే నేను ఒక సంకల్పం చేశాను ఈరోజు ప్రపంచంలో ఎక్కడా చేయలేదు పీ ఫోర్ అనేది ప్రభుత్వం ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యంతో జీరో పావర్టీ మొదటి విడత రెండు వేల ఇరవై తొమ్మిదికి వరల్డ్ బ్యాంక్ నామ్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ పేదవాడుగా ఉండడానికి వీలు లేకుండా సాధిస్తావని సింగపూర్ లో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అది అయిన తర్వాత నిరంతరం ఆర్థిక అసమానతలు తగ్గించడం హై నెట్వర్క్ ఇండివిజువల్స్ ఉన్నారు కింద నుండే వాళ్ళు ఉన్నారు పైనుండే వాళ్ళని మార్గదర్శి అన్నాం కింద నుండే వాళ్ళని బంగారు అన్నాం ఈరోజు బంగారు కుటుంబాలు రేపు మార్గదర్శకులుగా తయారు చేయాలని నా ఆలోచన మనం అందరం ఇక్కడున్నాం గ్రామాల నుంచే వచ్చాం మామూలు కుటుంబం నుంచి వచ్చాం ఇప్పుడు ఆడబిడ్డ మాట్లాడింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసింది ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పది మందికి ఉపయోగపడే పరిస్థితి వచ్చింది కానీ ఒక అవకాశం వచ్చింది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు అందుకే నేను చెప్పేది ప్రజల్ని ఆస్తిగా ఆలోచించుకుని వాళ్ళందరినీ కానీ మనం మోటివేట్ చేయగలిగితే వాళ్ళలోకి స్ఫూర్తి తేగలిగితే ఏదైనా సాధ్యం ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా ఉన్నారు ఆయనే ఎన్నోసార్లు చెప్పారు నేను ఒక టీ వాలా చాయ్ వాలా అని చెప్పారు ఒక ఎన్టీ రామారావు గారు ఉన్నారు ఒక అంబేద్కర్ గారు ఉన్నారు ఒక మొన్నటి వరకు రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు ఉన్నారు వీళ్ళందరూ కూడా మామూలు కుటుంబాలే వాళ్ళ జీవితంలో ఒక్కొక్కసారి ఆ సమయంలో కొంతమంది చేయూతనిచ్చారు ఈరోజు బ్రహ్మాండమైన వ్యక్తులుగా ప్రపంచం రాణించే పరిస్థితికి వచ్చారు అందుకే భారతదేశానికి సంపద మనుషులే జనాభానే ఆ జనాభాను ఉపయోగించుకుంటే ఏమైనా చేయగలుగుతాం సంపద అనేది కొంతమందికి ఉండడం కాదు మిగిలిన వాళ్ళంతా కూడా పేదరికం ఉండడం కాదు నిజమైన సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే అదే నిజమైన రాజకీయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ దానికోసమే నేను పనిచేస్తున్నా నా సంకల్పానికి మీరందరూ కూడా సహకరిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా సహకరించాలి ఇన్నేళ్లు నేను నేనే కాదు ఆర్థిక సంవత్సరంలో పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చి అందరం ఆలోచించేశాం దానివల్ల కొంతమంది తెలివిగా బాగా పైకొచ్చారు సంతోషం తిరిగి గివ్ బ్యాక్